అందరికీ నమస్కారం. మీరు సమయం కేటాయించి చూడండి, ఈ వీడియో మీకు సంతృప్తికరమైనటువంటి సందేశాన్ని ఇస్తుంది. పరమ ధార్మికురాలు రాణి అహల్యాబాయి హోల్కర్ గారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రాజమాత రాణి అహల్యాబాయి హోల్కర్ రాజ్య పరిపాలన మొదలైంది. బ్రహ్మ సృష్టి జరిగిన రోజుల్లో దేశం పాలించే అర్హతతో దైవం పంపిన అవధూత రాజమాత దేవి అహల్య అంటూ ఆవిడ రాజ్యంలో ఆబాల గోపాలం ఆవిడిని కీర్తిస్తారని జొన్నాబిల్లి అనే ఆంగ్లేయుడు 1849లో కీర్తించారు. రాజమాత దేవి అహల్యాబాయి 18వ శతాబ్దంలో ప్రపంచవ్యాప్త చరిత్రలో దాదాపుగా 30 సంవత్సరాలు అత్యంత ప్రశాంతంగా, అత్యంత సాధికారతతో, అత్యంత వైభవముగా రాజ్యపాలన చేసిన మహారాణి. ఇది రాజ్యపాలనకు సంబంధించిన విషయమైతే, అఖండ భారతదేశంలో ప్రసిద్ధి పొందిన ఏ దేవాలయం దర్శించినా అక్కడ రాజమాత దేవి అహల్యాబాయి జీర్ణోద్ధరణ చేయించారనో, రహదారి బాగు చేయించారనో, సత్రాలు కట్టించారనో ఉంటుంది. దేశం నలుమూలల ఈ మహత్కార్యాలు జరిగాయి. కాశీ విశ్వేశ్వర ఆలయం, కేదారనాథ్, గయా, ప్రయాగ, శ్రీశైలం, రామేశ్వరం, పూరి జగన్నాథ ఆలయం, బద్రీనాథ్, బేలూరు, నాసిక్ ఇలా చెప్పుకుంటూ పోతే ఆ దైవమూర్తి చేసిన ధర్మకార్యాలు లెక్కలేనన్ని. ఇప్పటికీ దాదాపుగా 157 పుణ్యతీర్థాలలో, ప్రసిద్ధ క్షేత్రాలలో దేవి అహల్యాబాయి ఆధ్వర్యంలో నిర్మితమైన దేవాలయాలు, సత్రాలు, ఘాట్లు, ధార్మిక కేంద్రాలు, చారిత్రక కట్టడాలను చరిత్రకారులు గుర్తించారు. ఇంకా పరిశోధన జరుగుతూనే ఉంది. కేవలం 70 ఏళ్ల జీవితకాలంలో ఒక వ్యక్తి ఇన్ని సాధించటం చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. అందుకే ఆ స్త్రీమూర్తిని దైవంగా కొలవడం జరుగుతోంది. దేవి అహల్యాబాయి హోల్కర్ జననం 31 మే 1725వ సంవత్సరం ప్రస్తుతం అహ్మద్నగర్ జిల్లా జంఖేడ్ తాలూకాలోని చోండి గ్రామంలో గ్రామాధికారి మంఖోజీ షిండే ఇంట జరిగింది. ఈ గారాల పట్టి తండ్రి ఒడిలో ఓనమాలు దిద్దుకుంది. తల్లి దగ్గర పురాణ ఇతిహాసాలు చదువుకుంది. 8వ ఏట జరిగిన ఒక నాటకీయ పరిణామం ఆమె జీవితాన్ని మార్చేసింది. ప్రఖ్యాత మరాఠా సేనాని మల్హర్రావు హోల్కర్ పేష్వాను దర్శించడానికి, అంటే మాల్వా ప్రాంతాన్ని పాలించిన జాగీర్దార్ పేష్వాను దర్శించడానికి పూణే వెళ్లే మార్గంలో చోండీ గ్రామంలో సమీపంలో విశ్రాంతి తీసుకోవడం కోసం ఆగినప్పుడు దేవాలయంలో అహల్యాబాయి దైవభక్తి, చిన్న వయస్సులోనే సేవాభావం గమనించి ముగ్ధుడై తన కుమారునికి వధువుగా సంబంధం కుదుర్చుకున్నాడు. 1733వ సంవత్సరం ఖండేరావు హోల్కర్తో వివాహం జరిగింది. 1745లో పుత్రుడు మలేరావు జన్మించాడు. మరో 3 ఏళ్ల తర్వాత పుత్రిక ముక్తాబాయి పుట్టింది. మామగారు అహల్యాబాయి ప్రతిభను గమనించి రాజ్య పాలనలో, యుద్ధ వ్యూహాలలోనూ పూర్తి సలహాలు, సంప్రదింపులు జరిపేవారు.
ఈ తర్ఫీదు వలనే అహల్యాబాయి తను రాజ్యం చేస్తున్నప్పుడు అనేక యుద్ధాలలో స్వయంగా పాల్గొన్నది. ఆవిడ ఏనుగు అంబారి నాలుగు వైపులా నాలుగు ధనస్సులు బాణాలతో కూడిన తోణీరాలతో ఉండేది. ఆమె సవ్యసాచిల బాణాలతో శత్రువులపై విరుచుకుపడేవారు. సైన్యం ఆవిడ నాయకత్వాన్ని పూర్తిగా సమర్థించి విధేయంగా ఉండేది. ప్రశాంతంగా సాగుతున్న అహల్యాబాయి జీవితంలో వరుసగా జరిగిన మరణాలు, తదనంతర పరిణామాలు ఆవిడ గొప్పతనాన్ని, త్యాగాన్ని, బాధ్యతాయుత ప్రవర్తనకు అద్దం పడతాయి. మొదట 1754లో కుంభేర్ కోటను ముట్టడించినప్పుడు ఫిరంగిగుండు ప్రమాదవశాత్తు తగిలి ఖండేరావు మరణిస్తాడు. సహగమనం చేస్తానని అహల్యాబాయి అనుమతి అడిగినప్పుడు మామగారు మల్హార్రావు హోల్కర్ ఖిన్నుడై, కన్న కొడుకు దూరమై ఇప్పటికే నా కుడి భుజం విరిగిపోయింది, ఈ కష్ట సమయంలో నువ్వు నీ దారి చూసుకుంటే ఈ రాజ్యం ఏమి కావాలి, ఈ ప్రజలను ఎవరు చూసుకోవాలి, చిన్న వయస్సులో తండ్రిని పోగొట్టుకున్న నీ పిల్లలకి కన్నతల్లిని కూడా దూరం చేస్తావా, ఇంత కఠిన నిర్ణయం తీసుకోకు, ఇప్పుడు నువ్వే నా కొడుకులా నా తదనంతరం బాధ్యత వహించాలి అని అన్నారు. మనస్సు దిటవు చేసుకున్న అహల్యాబాయి సతీ సహగమనం విరమించుకొని మామగారి ఆజ్ఞ మేరకు రాజ్యపాలనలో సహాయ సహకారాలు అందించింది. ఇక్కడ కాస్త సబ్జెక్ట్ నుంచి పక్కకు వచ్చి మాట్లాడదాం. సతీ సహగమనం మన యొక్క సనాతన ధర్మ ఆచరణలో ఒక భాగమని చాలామంది దుర్మార్గులు చెప్తా ఉంటారు, ప్రచారం చేస్తూ ఉంటారు. అదెవరో వచ్చి సంస్కరణ జరిపారు అన్నట్లుగా. ఈ దుర్మార్గులు, దోపిడీదారులు మన దేశంలోకి చొరబడి చేసినటువంటి అక్రమాలు, హత్యలు, దారుణాలు, వాటి నుంచి తమని తాము కాపాడుకోవడానికి వచ్చినటువంటి ఒక ప్రక్రియే ఈ సతీ సహగమనం. ఇది ఎవరూ దగ్గరుండి చేయించేది కాదు. ఇక్కడ అహల్యాబాయి కూడా తన భర్తయే లేకపోతే ఇక నా జీవితం ఎందుకు అని త్యాగానికి దిగింది తప్ప ఆయన మామగారు కానీ వారి కుటుంబీకులు కానీ వెళ్ళి నువ్వు అగ్గిలో దూకు అనలా. ఇక్కడే మనం అర్థం చేసుకోవాలి, ఇదేమీ ఆచారం కాదు, ఇది ఒక త్యాగానికి సంబంధించింది. అది కూడా ఎంతోమంది దుష్టులు మన మీద దాడులు చేస్తున్నప్పుడు, ముఖ్యంగా రాజుల్ని మాత్రం సంహరించి రాణుల్ని అపహరించుకుని వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళ చెరలో పడి ఒక సెక్స్ టాయ్గా మారే కంటే, అంతకంటే దారుణమైన పరిస్థితులకు దిగజారే కంటే త్యాగం చేసుకోవడం, ఆత్మత్యాగం చేసుకోవడం, ఆత్మార్పణం చేసుకోవడం మంచిదని చాలామంది అలా తెగించారు. అది ఒక త్యాగానికి సూచిక, అదొక చరిత్ర, డార్క్ హిస్టరీలో అదొక పార్ట్. దాన్ని తీసుకొచ్చి సనాతన ధర్మాన్ని క్రిటిసైజ్ చేసే నీచులకు ఇలాంటి కథలు, చరిత్ర తప్పకుండా కనువిప్పు కలుగజేయాలి. అయినా కూడా దీంట్లో కూడా వంకలు వెదికే వెధవలు అనుకోండి వాళ్ళు. సరే, వాళ్ళని పక్కన పెట్టి మళ్ళీ ఇప్పుడు మనం అహల్యాబాయి హోల్కర్ చరిత్రలోకి వద్దాం. ఆ విధంగా మనస్సు దిటవు చేసుకున్న అహల్యాబాయి సతీ సహగమనం విరమించుకొని మామగారి ఆజ్ఞ మేరకు రాజ్యపాలనలో సహాయ సహకారాలు అందించింది. ఆ తర్వాత దాదాపుగా 10-12 ఏళ్ల వ్యవధిలో మొదట మామగారు చనిపోవటం, సింహాసనం అధిష్ఠించిన కొన్ని రోజులకే కుమారుడు వ్యాధిగ్రస్తుడై మరణించడం వెంట వెంటనే జరిగిపోయాయి. ఈ విషాద సమయంలో రాజ్యంలో లుకలుకలు మొదలైనాయి. ఒక స్త్రీ చేతిలో ఉన్న రాజ్యాన్ని సులభంగా గెలవచ్చన్న అత్యుత్సాహం చూపిన రాఘోబా వంటి వారికి బుద్ధి చెప్పి అహల్యాబాయి రాజ్యాన్ని చక్కదిద్దిన తీరు రాజనీతి శాస్త్ర విద్యార్థులు తప్పక తెలుసుకోవాలి.
అటు తోటి మరాఠా సేనానులకి లేఖలు వ్రాసి వారి సహాయం కోరడం ద్వారా రాఘోబాను ఒంటరిని చేయటం, పీష్వా వద్దకు తన దూతను పంపి రాజ్యంపై హక్కు కోసం అనుమతిని కోరడం, ఈలోపు రాఘోబా ఎలాంటి దుస్సాహసం చేయకుండా సూటిగా హెచ్చరికలు పంపడం, రాఘోబాతో యుద్ధానికి సైన్యాన్ని సిద్ధం చేయటం వంటి చర్యలన్నీ ఆమెలోని అపారమైన నాయకత్వ లక్షణాలను ప్రపంచానికి పరిచయం చేశాయి. అది మొదలు దాదాపుగా 30 సంవత్సరాలు ఆమె మాల్వా రాజ్యాన్ని పరిపాలించారు. రాజమాత అహల్యాబాయి చాలా నిరాడంబర జీవితాన్ని గడిపారు. సుఖోజీరావు హోల్కర్ను సేనానిగా నియమించి తాను పూర్తిగా ధార్మిక జీవితాన్ని గడుపుతూ ప్రజల బాగోగులు చూసేది. ప్రస్తుతం మనం చూస్తున్న ఇండోర్ ఒక నగరంగా అభివృద్ధి చెందడానికి ముఖ్య కారణం ఆమెనే. తన రాజ్య రాజధానిని పురాణ కాలం నుంచి ప్రసిద్ధిగాంచిన మాహిష్మతి నగరం అనే పేరు గల మహేశ్వరం అనే ప్రాంతానికి మార్చి ఆ ప్రాంతం ఆర్థికంగా, సాంస్కృతికంగా, ధార్మికంగా, పారిశ్రామికంగా అభివృద్ధి చేసింది. మహేశ్వరం చీరలకు ఎంతో ప్రసిద్ధి. బిల్లులు, గోండులు వంటి సంచార జాతులకు స్థిరమైన నివాసం ఏర్పాటు చేయడమే కాక వారికి కొన్ని హక్కులను కూడా ఇచ్చారు. ఆవిడ ప్రతిరోజు నర్మదా నదిలో స్నానమాచరించి మట్టితో శివలింగాన్ని తయారు చేసి ఆ లింగం సాక్షిగా న్యాయ నిర్ణయం చేసేవారు. సామాన్య ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండి వారి సమస్యలను ఓపిగ్గా వినేవారు. చక్కటి నిర్ణయాలు ప్రకటించేవారు. అహల్యాబాయి పాలనలో ఖజానా నిండుగా ఉండేది. ప్రజలకు ప్రణాళికాబద్ధమైన పన్నుల విధానం ఉండేది. వైధవ్యం పొందిన మహిళలు దత్తత తీసుకునే హక్కు, భర్తల ఆస్తిలో హక్కు మొదలైన మార్పులు అహల్యాబాయి హోల్కర్ పాలనలోనే మొదలైనాయి. ధార్మిక విషయాలలో అహల్యాబాయి సాధన వల్ల ఆమెను దైవంగా పరిగణించేవారు. అది ఇప్పటికీ మనం గమనించవచ్చు. ఇప్పుడు మరోసారి ఈ కథ నుంచి పక్కకు వచ్చి మాట్లాడదాం. అహల్యాబాయి హోల్కర్ భర్త మరణించిన తరువాత కూడా ఎంతో ఉన్నతమైనటువంటి బాధ్యతల్ని నిర్వర్తించారు. సనాతన ధర్మంలో భర్త మరణించిన తర్వాత ఆ భార్య మొహం కూడా చూడకూడదు, వైధవ్య స్త్రీని దూరంగా ఎక్కడో ఊర్లలో పెట్టేసేవాళ్ళు, ఊరికి దూరంగా అని చెప్పేసి కూడా కొన్ని కట్టు కథలు అల్లుతూ మన ధర్మాన్ని తోలనాడుతున్నటువంటి నీచులకు ఈ కథయే సమాధానం. అహల్యాబాయి హోల్కర్ చరిత్రనే సమాధానం. మళ్ళీ చరిత్రలోకి వెళ్దాం. స్వయంగా శివభక్తురాలు అవటం వల్ల అఖండ భారతావనిలో ఉన్నటువంటి జ్యోతిర్లింగ స్థానాలలో విదేశీ మ్లేచ్ఛుల దాడిలో ధ్వంసమైన అనేక ప్రసిద్ధ శివాలయాల గర్భాలయాలను తిరిగి పునర్నిర్మించారు. ఒక్కొక్క ధార్మిక కార్యం చూస్తే హిందూ సమాజం దేవి అహల్యాబాయి హోల్కర్కి ఎంత రుణపడి ఉందో అర్థమవుతుంది. సరిచేసి తిరిగి వ్రాసుకోవాల్సిన మన దేశ చరిత్రలో దేవి అహల్యాబాయి హోల్కర్కు ప్రముఖ స్థానం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కథనాన్ని మనకు అందించిన వారు చంద్రమౌళి కళ్యాణ చక్రవర్తి గారు. భారతీయ సంస్కృతి కోసం నుంచి దీన్ని గ్రహించడం జరిగింది. తప్పకుండా ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. జై హింద్, జై భారత్.